పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారమైనది. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. Promotion, promotion. అసాధ్యమైన మిషన్ని సాధ్యం చేయగలవాడు మన యేసయ్య. అసాధ్యమైన పరిచర్యని, బాధ్యతల్ని నెరవేర్చగలిగేవాడు మన యేసయ్య. ఆయన నెరవేరుస్తాడు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. చాలాసార్లు చాలామంది నీ గురించి after all it's too much for you, నీకెక్కడ కుదురుతుంది, నీకెక్కడ కుదురుతుంది అనుకుంటున్నావా? ఎస్, నీకు కుదరదు, ఈ సింగికి కుదరదు, ఈ సింగికి కుదరదు, నీకు కుదరదు. కానీ నన్ను సృష్టించిన యేసయ్యకు కుదురుతాది. యేసు, నేను నమ్ముకున్న యేసయ్యకు కుదురుతాది. ఆయన చేస్తాడండి, చేయవలసిందంతా ఆయన చేస్తాడు. ధైర్యం తెచ్చుకోండి. పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది. ఆ అధికారం మీకిస్తున్నాను, మీరు వెళ్ళండి. You will accomplish my mission. నేను మీకు ఇచ్చిన బాధ్యతను, ఆదేశాన్ని నేను నెరవేరుస్తాను.